Welcome to APTODAYNEWS. శ్రీకాకుళం విఓఏలకు మెడపై కత్తిలా ఉన్న కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ అమ్మన్నాయుడు అన్నారు. విఓఏల మూడు సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, వివోల మెర్జ్ ఆపాలని, అన్ని రకాల బకాయిలు చెల్లించాలని కోరుతూ ఏపీ వెలుగు విఓఏ యానిమేటర్స్ ఉద్యోగుల సంఘం సిఐటియు ఆధ్వర్యంలో విఓఏలు శ్రీకాకుళం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ముందుగా వాంబే కాలనీ జంక్షన్ నుండి ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వెలుగు సంస్థలో పనిచేస్తున్న విఓఏలకు కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని, సమస్యలు పరిష్కరించాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం విఓఏల పట్ల చిన్న చూపు చూస్తుందని విమర్శించారు. గ్రామ సమైక్యల విలీనం ఆపాలని, సంఘాలను విడగొట్టడం, కలపడం లాంటి పనులు సెర్చ్ అధికారులే చేయడం సరైనది కాదని అన్నారు. వివోల విలీనం చేయడం వలన వేలాది మంది వివోఏలకు ఉపాధి పోతుందని అన్నారు. ఇది మానవ వనరులకు విఘాతం కలిగించటమే. వివోఏల ఉపాధికి నష్టం లేకుండా వివోల విలీనం ఆపి ఎక్కువ సంఘాలున్న వివోల నుండి తక్కువ సంఘాలున్న వివోలకు సర్దుబాటు చేయాలని, రాజకీయ జోక్యం అరికట్టాలని డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు పదిహేను సంఘాల్లోపు ఉన్న వివోఏలకు వేతనాలు చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వివోఏగా ఉపాధి కోల్పోయిన వారందరికీ ప్రభుత్వం పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. జెండర్, వయసు, చదువు పేరుతో తొలగింపులు ఆపాలని డిమాండ్ చేశారు. వయసు పైబడిన వారికి, అనారోగ్యంతో ఉన్న వారికి, వారి కుటుంబ సభ్యులకు వివోఏలుగా అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. పది లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని కోరారు. అన్ని రకాల బకాయిలు చెల్లించాలని, లోకో యాప్ కోసం ఫైవ్ జీ మొబైల్ ప్రభుత్వమే ఇవ్వాలని డిమాండ్ చేశారు. మహిళా మార్టులలో బలవంతపు కొనుగోలుకు వివోఏలకు టార్గెట్ ఇవ్వడం వలన వివోఏలు తీవ్ర మానసిక వేదనకు గురవుతున్నారని అన్నారు. మహిళా మార్టులకు తగిన ప్రోత్సాహకాలు కల్పించి అభివృద్ధి చేయాలి కానీ వివోఏలకు టార్గెట్ ఇవ్వడం సరికాదని అన్నారు. రికవరీ పేరుతో వేతనాల కోత విధించడం ఆపాలని డిమాండ్ చేశారు. పొదుపు సంఘాలకు గతంలో ఐదు లక్షల వరకు వడ్డీ రాయితీ ఉండేది, కానీ ప్రస్తుతం ప్రభుత్వం మూడు లక్షలకే వడ్డీ రాయితీని ఇస్తుంది. దీన్ని ఇరవై లక్షలకు పెంచాలని డిమాండ్ చేశారు. గ్రామ సంఘాల నుంచి చెల్లించాల్సిన రెండు వేలు చెల్లించాలని, గుర్తింపు కార్డు, యూనిఫామ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. స్వావలంబన సొమ్మును గ్రూప్ సభ్యులకు తిరిగి చెల్లించాలని డిమాండ్ చేశారు.
గుర్తింపు కూడా లేవు. ఈ రోజేమో రెండు వేల రూపాయల వేతనం గ్రామ సంఘాల నుంచి ఇస్తామని చెప్పారు, అవి కూడా పూర్తి స్థాయిలో ఇవ్వడం లేదు. అలాగే వివోలు మెచ్చేయడం వల్ల ఉపాధి కోల్పోతా ఉన్నారు. అలాగే మహిళా మార్టులు ఈరోజు బలవంతపు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. రాష్ట్ర ప్రభుత్వం వివోఏల పట్ల నిర్లక్ష్య వైఖరి మాని వివాహాల సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు కోరుతా ఉన్నాము. కొన్ని హామీలు ఇచ్చింది, హామీలు ఈరోజు పరిష్కారం కాలేదు. ఎన్నికలు వచ్చినప్పుడు కూడా పరిష్కారం కాలేదు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సమస్యలు పరిష్కరించాలని చెప్పి హెచ్చరిక పోలీసు సమస్యలను కోరుతా ఉన్నాం. అలాగే లోకే వర్క్ కోసం ఫైవ్ జీ మొబైల్ వర్క్ చేయమంటున్నారు, కానీ ఇవ్వడం లేదు. ప్రభుత్వమే ఫైవ్ జీ మొబైల్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. అన్ని రకాల బకాయిలు చెల్లించాలి, లేకుంటే మాత్రం ఈ పోరాటాన్ని మనం ఉధృతం చేస్తామని చెప్పి, అలాగే రాబోయే ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి తన గుణపాఠం తప్పదని చెప్పి హెచ్చరిస్తున్నాం. నా పేరు సి చమ్మన్నాయుడు, సిఐటి జిల్లా అధ్యక్షుడు.